హలో హాయ్ నమస్తే, నేను మీ సురేష్ గౌడ్. రైతుల కళ్ళల్లో ఆనందం చూడడమే కాంగ్రెస్ ప్రభుత్వ లక్ష్యమని Bhuvanagiri ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి అన్నారు. పంట పొలాలు ఎండిపోతున్నాయని రైతులు సాగునీరు విడుదల చేయాలని కోరిన వెంటనే 2 రోజుల క్రితం కాలువను పరిశీలించి ఆయన భువనగిరి మండలం ముత్తిరెడ్డిగూడెం వద్ద, అలాగే వరంగల్ హైదరాబాద్ జాతీయ రహదారి దీప్తి హోటల్ పక్కన ఉన్న బసవాపురం కాలువ పనులను పూర్తి చేయించి గచ్చుబావి చెరువుకు నీటిని విడుదల చేసి మాట్లాడారు. ఈ కాలువ ద్వారా భువనగిరి మండలం పెంచికల్పహాడ్, రామచంద్రపురం, కేసారం, బాలంపల్లి, చందుపట్ల, కుమ్మరిగూడెం, వీరవెల్లి చెరువులు నిండుతాయన్నారు. నీటి విడుదలపై రైతులు తమ ఆనందాన్ని వ్యక్తం చేస్తూ ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు. రైతులతో కలిసి నీటి ప్రవాహాన్ని పరిశీలించి నీరు రావడంతో నీటిలో పూలు చల్లి ఒకరికొకరు స్వీట్లు పంచుకొని సంబరాలు జరుపుకున్నారు.
సో పాత్రికేయ మిత్రులకు నమస్కారం. అట్లే నా సహచర మిత్రులందరూ కూడా, రైతు సోదరులు, మా కాంగ్రెస్ పార్టీ సహచర మిత్రులు, నాయకులు అందరికీ నమస్కరిస్తూ ఈరోజు చాలా సంతోషం. ఇక్కడ బస్వాపురం కింది దిక్కు బస్వాపురం ప్రాజెక్ట్ కింద ఇంతవరకు ఇది మొదటిసారి ఇక్కడ నీళ్లు వదులుతున్నాము. మొదటిసారి ఇక్కడ రోడ్ కటింగ్, బైపాస్ రోడ్ ఏదైతే వరంగల్ బైపాస్ ఉందో రోడ్ కటింగ్కు టెండర్లు పిలవడం జరిగింది. ఆ టెండర్లు మొదటిసారి వేసినప్పుడు ఆ టెండరు మరి దానికి బాగా ఎక్సెస్ చేసి అది ఆ టెండర్ అది సక్సెస్ కాలే. మొన్న ఒక నెల కింద టెండర్స్ అయినాయి. ఈ వర్క్ కూడా ఇది స్టార్ట్ అయింది. కానీ ఆ వర్క్ కావడానికి 3-4 నెలలు అవుతుంది. ఈ లోపల రైతులు ఒక 5 రోజుల క్రితము మా పొలాలు ఎండిపోతున్నాయి. ఈ కింది పక్కన ఇక్కడ బాలంపల్లి కానీ, పెంచికలపాడు కానీ, ఇటు రామచంద్రాపురం కానీ, మరి చందుపట్ల ఆ పక్క బండసోమారం కానీ, కేసారం కానీ, వీరవెల్లి వరకు కూడా నీళ్ళు ఇచ్చే కార్యక్రమం వీలైనంత ప్రయత్నం చేద్దాము. ఎందుకంటే మాకు బస్వాపురం ఏంటంటే ఓ పక్క అది నింపలేని ప్రయత్నం. R&R పూర్తి కాలే, ఇంకా R&R పూర్తి అయితే అది 14 TMCల ప్రాజెక్ట్ అవుతుంది. అప్పుడు భువనగిరిలో ఒక్క ఎకరం కూడా మిగలకుండా వ్యవసాయ యోగ్యం అవుతుంది, వ్యవసాయం నడుస్తుంది. సరే, ఈ లోపల కూడా ఒక్క TMC వరకు నింపినరు ఊరు మునగని పరిస్థితులలో. మరి ఆ నీళ్ళు కూడా మరి కాల్వల ద్వారా ఒక నెల 15 రోజులు, 2 నెలల క్రితం అక్కడ ముత్తిరెడ్డిగూడెం నుంచి అక్కడ కూనూరు కానీ, రాగిరు, అట్లే చీమలకొండూరు, ముస్తాలపల్లి, అటు చాడ దక్కు కూడా అటు కాటపల్లి వరకు అక్కడ నీళ్ళు ఇచ్చే కార్యక్రమం అక్కడ జరిగింది. మరి ఈరోజు అంతకుముందు మళ్ళా అటు వడపర్తి దిక్కు నుంచి కూడా అటు పల్లెపాడు నుంచి ఒక కాల్వ మేము తయారు చేసుకోవడం జరిగింది. అది పక్క నియోజకవర్గంలో మన కాల్వ కూడా కాదు, అది మర్యాల వరకే పోతుంది ఆ కాలువ. అది కూడా 5 కిలోమీటర్లు కాలువ మన దిక్కు, దాన్ని కొంత మలిచి ఒక 2.5 కిలోమీటర్లు మనం తయారు చేసుకొని కిందికి నీళ్ళు తీసుకొచ్చే కార్యక్రమం చేస్తే రైతులు కొంచెం మోటార్లు పెట్టి ఇబ్బంది పెట్టి మరి ఆ చెరువులు నింపని పరిస్థితి. మరి ఆ నీళ్లు కూడా కొంత దాని లెవెల్ కొంత వాటర్ కొంత ఫ్లో ఎక్కువ చేస్తే, నిన్న మొన్న ఇంజనీర్లను రిక్వెస్ట్ చేసి పై అధికారులను రిక్వెస్ట్ చేస్తే వడపర్తి చెరువు ఇప్పుడు మొదటిసారి అక్కడ రాయన్ చెరువు నిండుతూ, మరి ఆగా చెరువు ఇప్పుడు వడపర్తి చెరువు కూడా నిండుతుంది. కింది పక్క ఇంకా అట్లే అనంతారం కానీ అటు హనుమపురం కానీ ఇవన్నీ నిండడానికి మరి అది ఆ కాల్వలో మరి భువనగిరి వరకు అనుకున్నాం, కానీ ఆ మోటార్ల వల్ల కొంత ఇబ్బంది అవుతుంది. సరే, అనుకున్న 5-6 చెర్లలో సగం అన్న ఇప్పుడు నింపే కార్యక్రమం చేస్తాం. ఈ వరి కోతలు బంద్ అయితే ఈ ఎండాకాలంలో భువనగిరి వరకు కూడా నీళ్ళు తీసుకొచ్చే కార్యక్రమం చేస్తాం. కానీ ఈరోజు అంతకుముందు చేసిన రెండింటితో పాటు ఈరోజు ముఖ్యమైన కెనాల్ ఏంటంటే ఈ బసవపురం కెనాలు, మెయిన్ కెనాల్ ఏదైతే ఉందో ఇక్కడ వలిగొండ మండలం, భువనగిరి మండలం, వలిగొండ మండలం మీకు చిట్యాల వరకు పోయే కెనాల్ ఏదైతే ఉన్నదో ఆ కెనాల్ ఇక్కడ బైపాస్ కటింగ్ వల్ల ఆగింది. ఆ కటింగ్ మొదలయ్యింది. ఆ పని కూడా టెండర్స్ పిలవడం జరిగింది. ఆ వర్క్ కూడా మొదలయ్యింది. అది 3-4 నెలలు అవుతుంది. ఈ లోపల రైతుల పొలాలు ఎండిపోతున్నాయి కాబట్టి దీనికోసం ఇక్కడ గచ్చిబాయి దగ్గర మరి రైతులు వాళ్ళే తెలుసుకొని చెప్పిండ్రు, మేమేమో ఈ బైపాస్ కటింగ్ అయితేనే నీళ్ళు కిందికి పోతాయి అనుకున్నాం. సరే, అది టెండర్లు తొందరగా పిలవడానికి మా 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 వంతు ప్రయత్నాలు చేసి తొందరగా ఆ పని మొదలుపెట్టే కార్యక్రమం చేసినాం. కానీ రైతుల పొలాలు మరి అప్పటి వరకు అయితే ఎండుతాయి కాబట్టి ఇమీడియట్గా వాళ్ళే చెప్పిండ్రు, ఇక్కడ గచ్చిబాయి దిక్కు ఈ కాల్వ నీళ్ళు వదిలి ఇక్కడ గచ్చిబాయి దిక్కు 2 పైపులు పెడితే ఈ గచ్చిబాయి నిండి మరి రోడ్ కిందికి వెళ్ళి ఆ కల్వర్ట్ ద్వారా నీళ్లు అక్కడ బాలంపల్లి కానీ ఇంతకుముందు అన్నట్టు రామచంద్రాపురం, కేసారం, అటు వీలైతే నీళ్లు బాగా వస్తే చందుపట్ల, వీరవెల్లి వరకు ఈ బెల్ట్ అంత 5-6 ఊర్లు ఇక్కడ నిండితే, అంతకుముందు చెప్పినట్టు అక్కడ 5-6 ఊర్లు, మళ్ళీ భువనగిరి పనమటికి అక్కడ వడపర్తి, హనుమపురం అవన్నీ కూడా అనంతారం, మన్నెవారి పంపు కానీ భువనగిరి వరకు కానీ అవన్నీ కూడా నిండితే, తాజ్పూర్ అవన్నీ నిండితే, సో ఇక్కడ 5-6 అక్కడ 5-6 ఇవి కూడా ఇప్పుడు ఈ కిందికి గచ్చిబాయి నుంచి కింది దిక్కు 5-6 నిండితే మాత్రం ఈ ప్రాంతం దాదాపు మేజర్ చెరువులు నింపినట్టు అవుతుంది. సరే, ఇవన్నీ కూడా ఏంటంటే మనం టెంపరీ మరమ్మతుల ద్వారా చేస్తున్నాము. వీలైనంత వరకు మనం అనుకుంటున్నాం ఈ 5-6 చెరువులు నింపడానికి గచ్చిబాయి నుంచి కిందికి నింపే కార్యక్రమం ఈరోజు మొదలుపెట్టినాం. నాంది వలికినాం. రైతులు మనం 3-4 రోజులకెళ్ళి ఆడ ఏది వారానికి వస్తుంది. అక్కడ ఏది ముత్తిరెడ్డిగూడెం దగ్గర కెనాల్ కటింగు లేకుండే వాళ్ళకు బ్రిడ్జ్ చేస్తేనే కెనాల్ పోనిస్తాము అనేది వాళ్ళకు కూడా ఉండే. అంతకుముందు కాలే ఆ రైతులను కూడా వాళ్ళను ఒప్పించినాం, వాళ్ళకి పైపులు వేసినాం, వాళ్ళకు పోవడానికి మార్గం కూడా సుగమం చేసినాం, బ్రిడ్జ్ కూడా చేపిస్తాం అని కూడా చెప్పి మాట ఇచ్చినాక వాళ్ళు అది తోడనిచ్చిండ్రు. అది తోడితే కాలువ కిందికి సాగింది. మళ్ళీ ఇప్పుడు ఈడ బైపాస్ దగ్గర గచ్చిబావులకు పైపులు పెట్టి రోడ్ బైపాస్ కిందికి వెళ్ళి కిందికి నీళ్లు వదిలే కార్యక్రమం ఇప్పుడే ఒక 5-10 నిమిషాల ముందు మొదలైంది. చాలా సంతోషం. రైతులకు పంటలు ఎండిపోతున్నాయి, వాళ్ళు బాధలో ఉండరు. రైతుల పరిస్థితి ఎట్లుంటుందంటే నిలువెత్తు బంగారం ఇచ్చినా కూడా వాళ్ళకు సంతోషం ఉండదు. పొలాలు ఎండిపోతుంటే ఆ పొలాలు తడిపితే వాళ్ళు నిజంగా చాలా సంతోషంగా ఉంటారు. అది రైతు పరిస్థితి. ఒక రైతు బిడ్డగా నేను కూడా చూసిన.
ఈరోజు నీళ్లు చూస్తున్నారు, వాళ్ళ ముఖాలల్లో సంతోషం అగుపడుతుంది. కాబట్టి ఈరోజు ఇక్కడ గచ్చిబావి దగ్గర ఈరోజు 2-3 రోజులలో గచ్చిబావి నింపి కిందికి మనం అనుకున్న ఈ 4-5 చెరువులు కనుక నింపగలిగితే ఈసారే నిజంగా మనం అంతా కూడా రైతులు మేమందరం కూడా సంతోషంగా ఉంటామని భావిస్తూ ఉన్నాం. బట్ ఈ లోపల మెయిన్ కెనాల్ కూడా బసవపురానికి కూడా R&R package డబ్బులు ఇచ్చి ఆ ప్రాజెక్టు ఆ ఊరు ఖాళీ చేసి వాళ్ళకు సరైన వాళ్ళకి ఏ డబ్బులు అయితే ఇవ్వాలో అది ఇచ్చి మరి ఆ బసవపురం నింపితే ఈ కెనాల్ మెయిన్ కెనాల్ ఏదైతుందో ఈ బైపాస్ కటింగ్ కూడా అవుతుంది. ఇక్కడ ఇస్తే మరి ఈ భువనగిరి మండలంలో ఏ ఒక్క ఊరు కూడా మిగలకుండా మరి వ్యవసాయం ప్రతి ఎకరా కూడా వ్యవసాయం చేసుకోవడానికి వీలవుతుంది. అట్లనే వలిగొండ మండలంలో ఒక అదేంటంటే మూసీ ప్రాంతం, భువనగిరి నియోజకవర్గం ఎక్కువ మూసీ ప్రాంతంగా దాదాపు 70% ఇరిగేషన్ అవుతుంది. భువనగిరి మండలంలో ఇప్పుడు అనుకున్నట్టు ఈ 3 దిక్కుల ఈ 15-18 ఊర్లను చేయగలుగుతున్నాం. వలిగొండ మండలంలో 7-8-10 ఊర్లు ఉంటాయి. ఇవన్నీ కలిపితే ఈ బసవపురం కెనాల్ అయిపోతే మరి ఈ కింది భాగం అంతా ఇరిగేషన్ అవుతుంది. అట్లే బసవపురం ట్యాంకు, బసవపురం ప్రాజెక్ట్ సగానికంటే ఎక్కువ నిండితే బసవపురం నుంచి హై లెవెల్ కెనాల్ తీసుకుపోయి వడపర్తి కత్వలు వేస్తే, వడపర్తి కత్వ నుంచి అటు బీబీ నగర్లు వేస్తే, బీబీ నగర్ నుంచి అటు ముగ్దుంపల్లి చెరువు నుండి అక్కడికి వెళ్ళి మరి ముగ్దుంపల్లి మీదుగా మరి అక్కడికి వెళ్ళి బునియాదిగాని కాలువలో కూడా పడుతుంది. అట్లనే ఒక వడపర్తి నుంచి ఒక కత్వ ఒక కాలువ వచ్చేమో భువనగిరి చెర్ల పడుతుంది. సో అది కూడా మనము ఆడ కొంత ల్యాండ్ ఎక్విజిషన్ అవన్నీ ఉన్నాయి. So Basavapuram high level canal కూడా తీసుకెళ్ళి అటు బీబీ నగర్ భువనగిరి చెర్లు నింపే కార్యక్రమం అది పర్మనెంట్ మనం అవుతుంది. ఇప్పుడు మనం చేసిన అన్ని ఉన్న వసతులల్లా తాత్కాలికంగా చేస్తున్నాం. తాత్కాలికంగా మనము కొంత నీళ్ళు ఇచ్చి రైతులకు మేలు జరుగుతుందనే ఆలోచన చేస్తున్నాం. అందులో కొంత సక్సెస్ అవుతాం, పూర్తిగా సక్సెస్ అవుతాం అంటే తెలియదు. సరే, వీలైనంత మా వంతు శాయశక్తిలో మేము కష్టపడుతున్నాం. బట్ ఈ బసవపురం ఒకసారి అయిపోయి అక్కడ హై లెవెల్ కెనాల్ అయ్యి ఇక్కడ రాగిరి దగ్గర కటింగ్ అయిపోయి ఇక్కడ కిందికి కెనాల్ పోయి మళ్ళీ కిందికి కెనాల్ పోయినాక కూడా మెయిన్ కెనాల్ చిట్యాల వరకు పోయే కెనాల్ కూడా డిస్ట్రిబ్యూటరీస్ కెనాల్స్ కూడా ల్యాండ్ ఎక్విషన్ కావాలి, వాటికి సంబంధించిన నిధులు కావాలి, వాటికి సంబంధించిన ఓటీలు కూడా కావాలి. ఓటీలు అంటే ఈ తూములు లెక్క పెడతాం కదా, అక్కడక్కడ ఆ తూములు ఓటీలు ఆఫ్ టేక్ అంటారు, ఆఫ్ టేక్ అవన్నీ పెడితే ఈ ప్రాంతం అంతా కూడా సస్యశ్యామలం అవుతుందని చెప్తూ ఎనీవే చాలా సంతోషం. ఇంత పొద్దు అయినాక కూడా ఈ ప్రాంతం గ్రామస్తులు బాలంపల్లి, రామచంద్రాపురం, కేసారం, వీరవెల్లి, మరి చందుపట్ల ఈ ప్రాంత గ్రామస్తులందరూ గచ్చుబాయి నుంచి మొదలు పెడితే రాగిరి రైతులు కూడా మొత్తం అందరు ఇక్కడ ఉన్నారు. సో చాలా సంతోషం. Okay, thank you. రైతుకు ఇక రైతు భరోసా ఇచ్చే కార్యక్రమం అయితే జరుగుతుంది. అది కొంత ఇప్పుడు 3 ఎకరాల వరకు అయితే ఇక్కడ పడ్డది, 4వ ఎకరం కూడా పడుతుంది. సో రైతు భరోసా ఇచ్చే కార్యక్రమం కూడా అందరికీ జరుగుతుంది. రైతులకు సరే ధైర్యం ఇచ్చే కార్యక్రమం అంటే ఇప్పుడు మేము చెప్పింది ఇదే, ఈ ప్రాజెక్టులు నింపి చెర్లు నింపే కార్యక్రమం చేస్తాం. ఇప్పుడు చేసే మేము మరమ్మతులు పాక్షికంగా చేస్తున్నాం, కొంత రైతులకు ఊరటిచ్చే కార్యక్రమం చేస్తున్నాం, అక్కడక్కడ చెరువులు నింపే కార్యక్రమం చేస్తున్నాం. ఆ పక్క అయితే అటు రాగిరి, కూనూరు, అటు ఇది చీమల కొండూరు, ముస్తాలపల్లి వరకు అక్కడ 5-6 చెరువులు నింపినాం. ఇటు వడపర్తి దిక్కు ఒకటే చెరువు నిండింది. అక్కడ ఎండాకాలం వరకు అన్న 4-5 చెరువులు నింపుతాం. ఇక్కడ గచ్చిబాయి మీదకి వెళ్ళి ఇటు కిందికి 4-5 చెరువులు నింపగలిగితే దాదాపు 75% సక్సెస్ అయినట్టు అవుతుంది. బట్ ఆ తర్వాత బసవపురం ప్రాజెక్ట్ పూర్తి స్థాయిలో కంప్లీట్ చేసుకొని R&R complete చేసి కెనాల్స్ కంప్లీట్ చేస్తే ఈ ప్రాంతంలో ఏ ఒక్క ఊరు నీళ్లు రాని ఊరు ఉండదు. But in the meanwhile సరే ఇక ఇప్పుడున్న పరిస్థితులు రైతులు మరి వాళ్ళు బోర్లు వేసుకుంటుర్రు. ఈ బెల్ట్ అయితే ఇప్పుడు నీళ్లు వస్తే ఈ బెల్ట్ అంతా కూడా సస్యశ్యామలం అవుతుంది, ఇంతో అంతో గ్రౌండ్ వాటర్ కూడా పెరుగుతుంది. Okay, thank you.